నలుగొట్టడా. నలుగొట్టకపోతే ఏం జరుగుతుందంటే దేవుని యొక్క స్వారూప్యంలోకి వెళ్ళలేవు. దేవుని యొక్క స్వారూప్యంలోకి నువ్వు వెళ్ళలేవు. దేవుని యొక్క జ్ఞానము నీకు అర్థం కాదు. అంతకు ముందే ముందుగా నిత్య రాజ్యము నీకు దొరకదు. దావీదు అంటాడు కదా, నీవు పరిశోధించు, నన్ను పరీక్షించు, నాలో ఆయాసకరమైనది ఏంటన్నా తీసివేయి, లేకుంటే ఏమవుతుంది? నిత్య రాజ్యములోకి నన్ను నడిపి. నీవు నిత్య రాజ్యములోకి నడవాలి అంటే నీలో ఆయాసకరమైనది అంతా కూడా పోవాలి, పోవాలి. నీలో పనికిరాని చెడు అంతా కూడా పోవాలి. నీలో అవిధేయత అంతా కూడా పోవాలి. నీలో ఉన్నటువంటి అవిశ్వాసం అంతా కూడా పోవాలి. నీలో ఉన్నటువంటి దేవునికి అవిధేయ లక్షణాలన్నీ కూడా పోవాలి. దేవుని యొక్క స్వారూప్యంలోకి వెళ్ళగలగాలి. యేసయ్య నలువగొట్టబడ్డాడు, తండ్రి యొక్క స్వారూప్యంలోకి వెళ్ళిపోయాడు కదా. నీవు నేను కంటే నలువగొట్టబడతాం. భూమి మీద ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఇష్టమైన ప్రతి ఒక్కరు నలుగొట్టబడతారు. దేవుని యొక్క చిత్తములో, దేవుని యొక్క ఉద్దేశములో, దేవుని యొక్క ప్రణాళికలో నిత్య రాజ్యములకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి? నలువగొట్టబడ. యేసయ్య నలుగొట్టబడ్డాడు కదా. యేసయ్య ఎక్కడికి వెళ్ళాడు? మరణించి తిరిగి లేచి మళ్ళీ వెళ్ళి తిరిగి లేచాడు కదా, పునరుద్ధానుడయ్యాడు కదా. మనం కూడా పునరుద్ధానమై యేసు యొక్క రాజ్యంలోకి వెళ్ళాం. అక్కడ తండ్రితో మనం ఉండాలి కదా. అక్కడ ఉండాలి అంటే ఎవరు ఇప్పుడు మనకి మాదిరి? యేసు మాదిరి. అందుకే పౌలు అంటాడు కదా, నేను యేసును పోలి నడుచుకున్నాను కదా, మీరును నన్ను పోలి నడుచుకున్నారు. యేసయ్యను పోలి ఎవరు నడుచుకున్నారు?
పౌలు.
పౌలు నడుచుకున్నాడు. ఎందుకంటే పౌలు నలగొట్టబడ్డాడు తండ్రి వలె, యేసయ్య వలె. ఎంత ఘోరంగా నలగొట్టబడ్డాడో మనం గమనించినట్లయితే పౌలుకు కలిగిన శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఎన్నో ఎన్నో మార్లు దెబ్బలు తిన్నాడు, రాళ్లతో కొట్టబడ్డాడు, నలుగొట్టబడ్డాడు. అందుకే పౌలు యేసును పోలి నడుచుకున్నాడు. 2వ కొరింథీ 11వ అధ్యాయములో మనం గమనించినట్లయితే 23వ వచనములో, 23వ వచనంలో
వారు
క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచు నేను
మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని,
అపరిమితముగా దెబ్బలు తింటిని,
అనేక మార్లు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని,
ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి.